హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు vlog అండి. పొద్దున్నే ఏడయింది. వెదర్ చూసారా ఎంత చల్లగా ఉందో, పక్షులు వస్తున్నాయి కదా. ఇదిగో పైన ఇలా ఆడతాయన్నమాట. పైన చూసారా నల్ల నల్లగా ఎంత చండాలంగా కనిపిస్తున్నాయో, అవన్నీ పక్షులు చిట్ అనమాట. ఆ పైది ఆ కవర్ లేదు అని అంటే అవన్నీ ఇక్కడికి మొక్కల మీద పడేవన్నమాట. ఇంకా చిరాకు వచ్చేసి నాకు ఇవన్నీ కడగలేక అది పర్మనెంట్గా మ్యాక్సిమం వేయించాము. ఇంగో మెస్ పెట్టించాం కదా, ఒకవేళ మెస్ లేకపోతే కూడా లోపలికి వచ్చేసేవన్నమాట ఈ చిల్లుల్లో నుంచి. నిన్న ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, ఈ మొక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి అని చెప్పి. ఇది వచ్చి కనకాంబరం మొక్క అనమాట. ఇదే కొంచెం పెద్దగా ఎదిగింది. నిజం చెప్పాలంటే అవి పగిలి ఇత్తనాలు ఇందులో పడి ఎదిగిందనమాట. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి మొక్కలైతే. నిన్న అప్లోడ్ చేశాను కదా, మీరు అందులో చూసే ఉంటారు. ఇవి ఏం చేశానంటే నేను కట్ చేసేసి మట్టి కనిపించకుండా ఉండాలి అని చెప్పి మంచిగా గుబురుగా రావడానికి గుచ్చేసాను అనమాట. ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయో చూసారా. నిన్న చెప్పాను కదా చీపురు పుల్లలాగా ఉన్నాయని చెప్పి, చీపురు పుల్ల కంటే సెన్సిటివ్గా ఉన్నాయండి బాబు, ముట్టుకుంటే ఇరిగిపోయేలాగా ఉన్నాయి. భలే అనిపించింది నాకైతే. ఇవి వాటర్లో పెంచొచ్చో పెంచకూడదో నాకు తెలియదు, కానీ నేనైతే కొంచెం హ్యాంగింగ్స్ ఉంటాయి కదా అవి తెచ్చి కూడా ఇవి పెడదాము అని అనుకుంటున్నాను. కానీ ఆ హ్యాంగింగ్స్ ఎక్కడ పెట్టాలా అనే డైలమాలో ఉన్నాను అనమాట. చూడాలి, మొక్కలైతే చాలా బాగా అనిపిస్తుంది కదా మొక్కలు ఉంటే, కానీ వీటికి చాలా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. మీలో ఎంతమంది మొక్కలను పెంచుతున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. కొంచెం ఇష్టంగా ఉంటే కష్టంగా అనిపించదని నా ఒపీనియన్ అనమాట. పొడుగ్గా ఒక తొట్టెలో నుంచి కట్ చేశాను కదండి, ఈ తొట్టెలో నుంచి ఇదైతే కారిడార్లో పెడదామని అనుకుంటున్నాను అనమాట. కాకపోతే పక్షులు దీని మీద కూర్చుంటాయేమో అంటే చెప్పుల స్టాండ్ ఖాళీగా ఉంది కదా, దాని మీద ఒక ప్లాస్టిక్ షీట్ వేసేసి దాన్ని కూడా మంచిగా మొక్కలతో డెకర్ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. కానీ మొక్క పక్షులు అంటే పావురాలు ఉన్నాయి కదండి, అవి నీళ్లు కనుక స్టోర్ ఉంటే కారిడార్లో మొక్కల మధ్యలో వచ్చేసి మొక్కల మట్టంతా కొంచెం రప్చర్ చేస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఆలోచించుతున్నా, లేకపోతే ఈ ఐడియా నాకు ఎప్పటి నుంచో ఇలా పెడదామని అనుకుంటున్నాను అనమాట. దాని మీద కూడా మొక్కలు ఉంటే మ్యాక్సిమం మొక్కలతో కవర్ చేసేయచ్చు కదా అని చెప్పి అలా అనుకుంటున్నాను. కొంచెం మట్టి కూడా అవసరం ఉంది, కానీ అసలు కుదరట్లేదు టైం వెళ్ళడానికి. ఇది చూసారా, నిన్న చూపించానా గుర్తులేదండి. ఇదంతా మొన్న ఆదివారం రోజున బాల్కనీ కడిగాను అన్నాను కదా, ఇందులో టేబుల్ రోజ్ ఉంటాయి కదా, ఆ మొక్కలన్నీ పీకేసాను. అవి ఏంటో చాలా ఒడిలిపోయినట్టు ఎండిపోయినట్టు అలా ఉందన్నమాట. ఇంకా చిరాకు వచ్చి పీకేసాను. ఆ పీకేసింది ఇదే తొట్టిలో ఇలాగే పెట్టాను. అది కాకుండా నేను మొక్కలకి టీ పొడి అది వేస్తానని చెప్పేసి అన్నాను కదండి. ఆ గులాబీ మొక్కకి కనకాంబరం మొక్కకి టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ పొడి పై పైదంతా తీసేసాను అనమాట. తీసేసి ఎండిపోయిన ఆకులు అవి ఇవి అన్నీ కలిపి ఈ తొట్టులో ఆదివారం నాడు వేసానండి. నాకు ఇది బుధవారం రోజు vlog అని చెప్పాను కదా, బుధవారం నాడు ఇంకా ఇది ఒక కవర్ ఒకటి దీనికోసం సెపరేట్గా పెట్టి చెత్త అంతా అందులో పాడేసి ఇంకా కింద పాడేద్దామని చెప్పి ఇందులో వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇదంతా మనము కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో కంపోస్ట్ తయారు చేయాలంటే వాసన వచ్చేస్తుంది కదా బాబోయ్ అని చెప్పి ఇంకా ఆ కంపోస్ట్లో వేయలేదనమాట. అప్పటికే ఇది బూజు వచ్చింది. మీకు బూజు కనిపించిందో లేదో తెలియదు కానీ అప్పటికే ఇది బూజు పట్టినట్టు అయ్యిందనమాట. టీ పొడి అవన్నీ ఉన్నాయి కదా, మోరోవర్ తడిసి ఉన్నాయి కాబట్టి అన్నీ అందుకని బూజు వచ్చేసింది అనమాట. ఇంకా కంపోస్ట్లో ఏమేస్తాంలే అని చెప్పేసి పాడేశాను. ఇదిగో ఈ పక్కన ఈ ఈ డొక్కు ఉంది చూసారా, అది వచ్చి యాక్చువల్గా చిమ్నీకి వచ్చిందండి. చిమ్నీలో ఆటో క్లీన్ చేసి చేయడానికి దీని నీళ్లు పడతాయి అన్నమాట. అందుకని క్వాంటిటీ కోసం ఇచ్చారనమాట. నేను దీన్ని మొక్కలకి నీళ్ళు పోయడానికి పెట్టాను. ఇది మ్యాక్సిమం వాడిందే లేదు. ఇది అలా బయట ఉండటం వలన ఎండిపోయి పగిలిపోయింది అనమాట. అంటే ఎండకి ఎండి వానకి తడిసి చలికి చలికి ఇలాగా ఇంకా పగిలిపోయింది, ఇంకెందుకులే చిరాగ్గా అని చెప్పేసి ఇంకా అది కూడా పాడేస్తున్నాను అనమాట. ఇంగో ఇలా సెట్ చేశాను. ఇందులో ఒక మొక్క వేయాలి. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మీరు మొక్కలు నీళ్ళల్లో ఎలా పెంచుతారు అని చెప్పి. నేను నిన్న వీడియోలో చెప్పాను కదండి, ఈ బాటిల్ ఒక బ్రీజర్ బాటిల్ అనమాట. ఇది నీట్గా కడిగేసి ఇందులో మొక్కలు వేసాను. సింక్ పక్కన పెట్టాను అనమాట దీన్ని. ఇందులో ఎక్కువ కొమ్మలు గుచ్చాను అనమాట. దీన్ని యాక్చువల్గా నేను ఇదివరకు ఎవ్రీ వీక్ క్లీన్ చేసేసేదాన్నండి. కాకపోతే ఈ మధ్యకాలంలో త్రీ వీక్స్కి ఒకసారి అలాగా క్లీన్ చేస్తున్నాను. ఇందులో మంచిగా రూట్స్ కూడా వస్తాయండి కొమ్మలకి, చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా నీళ్ళల్లో పెంచుకునేదేనండి. మధ్యలో క్యూబ్ లాగా ఉంది చూసారా, పైన బయట వచ్చేసి కేజ్ లాగా ఉన్నా కానీ మధ్యలో క్యూబ్ లాగా ఉంది కదా, అందులో కూడా నీళ్లు పోసి ఇదిగో ఇలా మొ కొమ్మలు గుచ్చాను అనమాట. ఇందులో కూడా రూట్స్ మంచిగా ఫామ్ అయినాయి. ఇదిగో ఇది కూడా అలాంటిదేనండి. ఇవైతే మీషోలో తెప్పించాను, చాలా బాగా అనిపించినాయి నాకు ఇవి. ఒకటి బాగుంది కదా అని చెప్పి సెట్ లాగా ఉంటుందని ఇంకొకటి కూడా తెప్పించాను అనమాట. ఇది కూడా త్రీ వీక్స్కి ఒకసారి క్లీన్ చేస్తానండి. అంటే మొత్తం ఈ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఆ కొమ్మలన్నీ కడిగి కొత్త నీళ్ళు పోసి మంచిగా మళ్ళీ పెడతానమాట మూడు వారాలకు ఒకసారి. ఇవి వచ్చేసి బాదం మిల్క్ బాటిల్స్ అండి, సీసాలు. ఇది కూడా టీవీ స్టాండ్ దగ్గర పెడతాను అనమాట. ఇవైతే డిసెంబర్ నుంచి పెడతాం మొదలెట్టినట్టున్నాను. ఇందులో రూట్స్ చూసారా ఎంత మంచిగా కనబడుతున్నాయో, భలే కనబడుతున్నాయి కదా. రూట్స్ మంచిగా ఫామ్ అవుతాయండి. ఇందులో అయితే రెండు కొమ్మలే పెట్టాను, ఎక్కువ కొమ్మలు పెట్టలేదు. ఇవి కూడా ఏదైనా కానీ నీళ్ళల్లో పెంచేది సీసాల్లో మూడు వారాలకు ఒకసారి కడుగుతాను అనమాట. అన్నీ ఇంకా సీసాలు మొక్కలు అన్నీ కడిగేస్తాను. కడిగేసి ఫ్రెష్ వాటర్లో మళ్ళీ పోస్తాను అనమాట. చాలా ఈజీగా ఎదుగుతాయండి మొక్కలు కూడా. మోరోవర్ మన ఇంట్లో గ్రీనరీ ఉంటుంది. ఇవి లైవ్ ప్లాంట్స్, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చూసారు కదండి, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా మొన్న ఆదివారం నాడు ఉతికిన బట్టలు దివాన్ మీద అలాగే ఉన్నాయన్నమాట. ఆదివారం శనివారం ఆదివారం కలిపి ఒక ఆరేడు సార్లు వాషింగ్ మిషన్ వేసి ఉంటాము. కర్టెన్స్ అవన్నీ ఉతకాలి కదా. ఇంకా ఆదివారం నాడు బట్టలు బుధవారం పొద్దున్న ఇంకా పనావిడ రాలేదని చెప్పి ఇంకప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజైతే సిక్స్ ఓ క్లాక్కే లేచాను. కొంచెం ఇవన్నీ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి. మోరోవర్ చెత్త కూడా కింద పాడేయడానికి వెళ్ళాలి. లిఫ్ట్ ఒకటి కొంచెం ఎవరన్నా నొక్కితే మళ్ళీ మధ్యలో డిస్టర్బ్ అవుతుంది కదా, అక్కడ అలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి కొంచెం గమ్మున లేసాను అనమాట. కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, బట్టలు మడత పెట్టుకోవడాలు, సర్దుకోవడాలు, చెత్త పాడేయడాలు, ఇలాంటివన్నీ కొంచెం గమ్ముని లేగాల. ఇలాంటివన్నీ చేసుకునేటప్పుడు చెత్త అయితే రెండు రోజులకు ఒకసారి అలా పాడేస్తానండి. కిందకి వెళ్ళాలి. కరోనా టైం అప్పటి నుంచి మాకు పైకి రావట్లేదు అనమాట గార్బేజ్ వాళ్ళు, మేమే కిందకెళ్ళి పాడేసుకోవాలన్నమాట. ఇంకా బట్టలు మడత పెట్టే లోపలే ఆవిడ వచ్చేసారు. ఇంకా బట్టలు మడత పెడతాం ఆపేసి ఇంకా క్లీనింగ్లో పడిపోయామన్నమాట. నేను మీకు తెలుసు కదా నా క్లీనింగ్ ఎలాగుంటుందో. ఆవిడ ఊడుస్తుంటే నేను వెనకాల మళ్ళీ డస్టింగ్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఇంకా ఆవిడ వచ్చేసారని చెప్పేసి ఆపేశాను. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత బట్టలు సర్దుతున్నాను అనమాట. బేసిక్గా నాకు మడత పెట్టడం కూడా కొంచెం కష్టమే అనిపిస్తుంది, కానీ సర్దడం అంటే మటుకి భలే ఇష్టం అండి బాబు. నాకు చాలా ఇష్టం సర్దుకోవడం అంటే. ఇప్పుడు ఒక కోట్ తీసి మంచం మీద వేసాను కదా, అది యాక్చువల్గా బుధవారం బుధవారం మంగళవారం రోజున కొనుక్కున్నదన్నమాట డెకల్తాన్లో. ఇది చాలా చల్లగా ఉంటుంది కదా, చలికాలం అయిపోయాక కొనుక్కున్నాం అనమాట. ఇది లూజ్ అయిపోతా టైట్ అయిపోతుందేమో, నా సైజు ఉండవేమో అనే ఫీలింగ్లో ఉండేదాన్ని నేను. ఇది నాకు లూజ్ అయిపోయింది. అమ్మయ్యా నాకు బాగానే ఉన్నాయిలే, సెట్ అయినాయిలే అని అనుకున్నాను అనమాట. కానీ చాలా లూజ్ అయిపోయింది. డెకల్తాన్లో కొన్నామన్నమాట దీన్ని. ఆఫీస్కి వెళ్ళడానికి ఇంకా బట్టలు తీసుకుంటున్నాను అనమాట. కానీ జాకెట్ని కూడా దగ్గరికి చూపిస్తాను. నాకు దీన్ని చూస్తే ఫస్ట్ ఏమనిపించిందో తెలుసా, ఫారెన్ కంట్రీస్లో వాళ్ళు వేసుకొని వీడియోస్లో పెడతా ఉంటారు కదా, సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే అనిపించింది అనమాట. ఆ పైన ఆ ఆ ఏమంటారు, ఆ మెటీరియల్ కానివ్వండి, ఆ డిజైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా. సో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో యూకేలోనో ఉన్న వాళ్ళు వేసుకుంటారు కదా, అలా అనిపించింది అనమాట. బేసిక్గా నాకు కెనడా అంటే భలే ఇష్టము, కానీ కెనడియన్స్ని కెనడియన్స్ వీడియోస్ తెలుగు వాళ్ళు ఎక్కువ లేరు అనుకుంటా కెనడాలో, అందుకే వాళ్ళవి ఎక్కువ నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు యూట్యూబ్లో. సో ఇదన్నమాట. ఇది డబుల్ ఎక్స్ఎల్, చాలా లూజ్ అయింది నాకే. నేను జస్ట్ ఎక్సెల్ తీసుకుంటే సరిపోయేదేమో అని అనుకున్నాను అనమాట, కానీ ఇంకా మార్చలేదు, ఎందుకంటే లావ్ అవుతూనే ఉంటాం కదా, మళ్ళీ ఇన్ని డబ్బులు పెట్టుకుని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంక ఉంచేసాను. కాకపోతే చేతులు అయితే చాలా పొడుగ్గా అయిపోయినాయి, లోపలికి మడత పెడుతున్నాను అనమాట. బాగా అనిపించింది, చాలా వామ్గా అలా ఉందన్నమాట, మంచిగా ఉంది. సైడ్స్కి కూడా రెండు జిప్లు ఇచ్చారు. బేసిక్గా నాకు కావాల్సినవి అయ్యే, ఎందుకంటే నేను ఫోను ముందర డిక్కీ ఉంటుంది కదా అందులో పెడతాను, ఇందులో వేసుకోవచ్చు కదా ఎస్పెషల్లీ ఈ వింటర్ సీజన్స్లో అని చెప్పి. యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే రెయిన్ కోట్ కూడా కొందాము అని అనుకున్నాను, కానీ దానికి ఇంకా టైం రాలేదన్నమాట. అందుకని చెప్పి ఇదే కొన్నాను ప్రస్తుతానికి, చల్లగా ఉంటుంది కదా. మోర్ ఓవర్ గురువారం, ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చింది గురువారం నాడు అనమాట. ఈరోజు అయితే పొద్దున్నే ఎండొచ్చింది. సో ఇంకా నాకు తెలిసి ఇంకా ఎండ స్టార్ట్ అయిపోతుంది అని అనుకుంటున్నా. ఈరోజు కొంచెం చలి కూడా తక్కువ ఉందన్నమాట. ఇది నాకు నైన్ నైంటీ నైన్ పడిందండి, అంటే దీని మీద సిక్స్టీన్ హండ్రెడ్ ఎంతో ఉంది, థౌజండ్ రూపీస్కి వచ్చిందనమాట. మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఇంతేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.